Hello, welcome to B one News. ఎంత చదివినా సరే వందకు తొంభై ఐదు రావడమే విశేషం. కొందరికి తొంభై ఎనిమిది వస్తే వామ్మో తొంభై ఎనిమిది వచ్చాయా అంటారు. ఇక తొంభై తొమ్మిది వస్తే వారిని ఆకాశంలో పెట్టి మరీ చూస్తారు. వందకు తొంభై తొమ్మిది మార్కులంటే వామ్మో వారు గ్రేట్ అంటూ పొగిడేస్తుంటారు. కాస్త తక్కువ వస్తే మాత్రం ఏం చదువులు, ఇదేనా స్కూల్లో నేర్పించేది అంటూ తిడుతుంటారు. కానీ ఇక్కడ వచ్చిన కొన్ని మార్కులను చూస్తే ఏమంటారో ఓసారి చూడండి.
పరీక్ష ఎంత బాగా రాసినా కూడా నూటికి నూరు మార్కులు రావడం కష్టమే. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విద్యార్థిని చాలా బాగా చదివి పరీక్షలు రాసింది కావచ్చు. ఫుల్గా మార్కులు వచ్చేశాయి. అంతేకాదు, టీచర్ వేసిన మార్కులు చూస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. రెండు సబ్జెక్టులకు రెండు వందల మార్కుల చొప్పున పరీక్షలు రాస్తే అందులో ఏకంగా రెండు వందల పన్నెండు, రెండు వందల పదకొండు మార్కులు వచ్చాయి. దీంతో విద్యార్థిని సదరు మార్కులు చూసిన తల్లిదండ్రులు ఈ వింతను నమ్మలేకపోయారు. వెంటనే ఈ విషయాన్ని విద్యాశాఖ అధికారులకు తెలిపారు. ఈ చిత్ర విచిత్ర ఘటన గుజరాత్లోని దాహోద్ జిల్లాలో చోటు చేసుకుంది. గుజరాత్లోని దాహోద్ జిల్లా జులోద్ తాలూకా ఖరసనా అనే ఊరిలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉంది. అందులో నాలుగవ తరగతి చదువుతున్న వంశీబెన్ మనీష్ భాయ్ అనే విద్యార్థిని రీసెంట్గా పరీక్షలు రాసింది. ఈమె ఫలితాలు మాత్రం అనూహ్యంగా వచ్చాయి. రెండు సబ్జెక్టుల్లో రెండు వందల మార్కుల కంటే ఎక్కువ వచ్చాయి. గుజరాతీ లాంగ్వేజ్లో రెండు వందలకు రెండు వందల పదకొండు, గణితంలో రెండు వందలకు రెండు వందల పన్నెండు మార్కులు వచ్చాయట. మొత్తంగా వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ముప్పై నాలుగు మార్కులు సాధించింది వంశీబెన్. ప్రస్తుతం ఈ మార్కుల షీట్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. దీనికి సంబంధించిన కారణాలు తెలుసుకుని మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపిందట విద్యాశాఖ.